నేటి సంచికలో వింజమూరి అనసూయ గారు మధురంగా ఆలపించినటువంటి ఒక తత్వ జానపద గీతాన్ని విందాము. ఈ భావము, ఈ పాట చాలా వినసొంపుగా ఉంటుంది. ఈనాటి జానపద కళ కార్యక్రమంలో కొండందారి చెరువుల కింద అనేటువంటి జానపద గేయాన్ని ఇప్పుడు మనం విందాము. నా గళంలో Vanaja Ravinder.
కొండందారి చెరువుల కింద చేసిరి ముగ్గురు వ్యవసాయం, ఆ చేసిరి ముగ్గురు వ్యవసాయం. ఒకరికి కాడి లేదు, రెండు దూడ లేదు. కాడి దూడ లేని ఎగసాయం పండెను మూడు పంటలు, ఆ పండెను మూడు పంటలు. ఒకడికి వడ్లు లేవు, రెండు గడ్డి లేదు. వడ్లు గడ్లు లేని పంట విశాఖపట్నం సంతల పెడితే, విశాఖపట్నం సంతల పెడితే వట్టి సంతే గాని సంతల జనము లేరు. జనం లేని సంతాలోకి వచ్చెను ముగ్గురు శరాబులు, ఆహ వచ్చిరి ముగ్గురు శరాబులు. ఒకరికి కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు. కాళ్ళు చేతులు లేని శరాబులు తెచ్చిరి మూడు కాసులు, అహ తెచ్చిరి మూడు కాసులు. ఒకటి ఒల్లా ఒల్లాదు, రెండు సెల్లా సెల్లాదు. ఒల్లా సెల్లని కాసులు తీసుక విజయనగరం ఊరికి పోతే, విజయనగరం ఊరికి పోతే ఒట్టి ఊరే గాని ఊళ్ళో జనం లేరు. జనం లేని ఊళ్ళోనూ ఉండురి ముగ్గురు కుమ్మరులు, అహ ఉండిరి ముగ్గురు కుమ్మరులు. ఒకడికి తల లేదు, రెండికి మూల లేదు. తల మూల లేని కుమ్మళ్ళు చేసిరి మూడు భాండాలు, అహ చేసిరి మూడు భాండాలు. ఒకటికి అంచు లేదు, రెండికి అడుగు లేదు. అంచు అడుగు లేని భాండాల్లో ఉంచిరి మూడు గింజలు, ఆ ఉంచిరి మూడు గింజలు. ఒకటి ఉడక ఉడకాదు, రెండు మిడక మిడకాదు. ఉడకని మిడకని మెతుకులు తినుటకు వచ్చిరి ముగ్గురు సుట్టాలు, ఆ వచ్చిరి ముగ్గురు సుట్టాలు. ఒకటికి అంగుళ్ళేదు, రెండు మింగుళ్ళేదు. అంగుడు మింగుడు లేని సుట్టాలు తెచ్చిరి మూడు సెల్లాలు, ఆ తెచ్చిరి మూడు సెల్లాలు. ఒకటి సుట్టు లేదు, రెండు మధ్య లేదు. ఒకటికి సుట్టు లేదు, రెండు మధ్య లేదు. దీని భావము తెలియురా,
వింజమూరి అనసూయాదేవి గారు కొండందారి చెరువుల కింద అనేటువంటి ఈ పాటను బహు రంజకంగా పాడారు. ఇది ఆ రోజుల్లో బాగా ప్రజాదరణ పొందింది. ఈ పాట 1983వ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ సంగీత అకాడమీ ప్రచురించిన జానపద గేయాలలో చివరిది. సంపాదకురాలు కళాప్రపూర్ణ శ్రీమతి ఎం అనసూయాదేవి గారు. ఇక ఈ పాట యొక్క భావం విషయానికి వద్దాం. స్పష్టమైన టీకా లేనప్పుడు చేస్తున్నటువంటి స్థితగత చింతనం ఇది. ఇది ప్రధానంగా ప్రతీకాత్మకంగా చమత్కార బాటలో నడిచినటువంటి పాట. 11 చరణాలు గల ఈ పాటలో మొదటి 2 పంక్తులు ముగ్గురిని గురించి చెబుతుంటే మిగిలిన 2 పంక్తులు రెండింటిని గూర్చి చెబుతుంటాయి. విచిత్రం ఏంటంటే ఆఖరుగా ఉన్న 2 పంక్తులు మొదటి మూడింటి ఫలితాల గురించి వివరిస్తూ ఉంటాయి. ఇక ఈ పాట విషయానికి వస్తే, కొండందారి చెరువుల కాడ సేసిరి ముగ్గురు ఎగసాయం. సేసిరి ముగ్గురు ఎగసాయం అంటే త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. కాడి లేదు, రెండు దూడ లేదు. అనంతకోటి బ్రహ్మాండాలలో అంటే కొండందోరి సెరువులు త్రిమూర్తులు సృష్టి వ్యవసాయం మొదలుపెట్టారు. వ్యవసాయానికి కాడి దూడ ఉండాలి కదా, కానీ వీరి వ్యవసాయానికి అవేవీ లేవు. మిగతా చరణాలన్నింటిలోనూ ఇదే రీతిగా సమన్వయించుకోవాలి మనం. ఇంకా రెండో చరణానికి వస్తే, కాడి దూడ లేనెగసాయం పండెను మూడు పంటలొకటి. మూడు పంటలు, ఒకటి సత్వము, రెండు రజస్సు, మూడు తమస్సు. వడ్లు లేవు, రెండు గడ్డి లేదు. అంటే పంటలకి వడ్లు గడ్డి ఉండాలి కదా, కానీ సత్వము రజస్సు తమస్సు అను పంటలకు వడ్లు గడ్డి లేవు. ఇక నెక్స్ట్ మూడవ పల్లవిలోకి, వడ్లు గడ్డి లేని పంట విశాఖపట్నం సంతలో పెడితే. విశాఖ ఔన్నత్యపు శాఖల్లేని సంసారం. వట్టి సంతే గాని సంతలో జనం లేరు. సత్వ రజస్తమో గుణాల పంటను శాఖలు లేని సంసారంలో పెట్టారు. జనం వాటిలో మునిగిపోయారు. ప్రపంచం ఉన్నది కానీ ప్రపంచంలో సంసారపు ఊర్ధ్వం మూలాన్ని ఆలోచించటానికి ఎవరూ లేరని భావం. జనం లేని సంతాలోకి వచ్చిరి ముగ్గురు శరాబులు. ముగ్గురు శరాబులు అంటే కంసాలులు వారు అగ్ని, వాయువు, సూర్యుడు. కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు. కాళ్ళు చేతులు లేని షరాబు తెచ్చిరి మూడు కాసులొకటి. త్రిదండాలు: ఒకటి వాగ్దండము అంటే మౌనం, రెండు మనోదండము అంటే ఆశ లేకుండుట, మూడోది కాయాదండము స్వధర్మాచరణం అన్నమాట. ఒల్లా ఒల్లాదు రెండు సెల్లా సెల్లావు అంటే త్రిదండాలకు ఈ లోకంలో చెల్లుబాటు లేదని భావం. ఒల్లా సెల్లని కాసులు తీసుక విజయనగరం ఊరికి పోతే వట్టి ఊరే గాని ఊళ్ళో జనం లేరు. విజయ అనగా మిక్కిలి గెలుపు. సహస్రార చక్రభేదం అనే ఊరు. ఈ లోకంలో చాలామంది దృష్టిలో పనికిరాని ఆ త్రిదండాలను ఆచరించి ఉత్తమ యోగాభ్యాసంతో ఆ సహస్రార చక్రభేదనం అనే ఊరుకు వెళదామని చూస్తే ఆ ఊరు చేరిన వారు లేరు, యోగులెవరూ లేరని భావం. జనం లేని ఊళ్ళోనూ ఉండిరి ముగ్గురు కుమ్మరులు. అంటే త్రిలోకాలు, భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలము. తల లేదు, రెంటికి మోల లేదు. ఉత్తమ యోగాభ్యాసం చేసేవారు ఎవరూ లేకపోయినా తలా మొలా లేని అనగా ఆకారం లేని త్రికాలాల కుమ్మర్లు వస్తూనే ఉంటారని భావం. తల మొల లేని కుమ్మర్లు చేసిరి మూడు భాండాలొకటి. మూడు భాండాలు ఏంటంటే ఒకటి భూలోకము, రెండు స్వర్గలోకము, మూడు పాతాళలోకము. అంచు లేదు, రెంటికి అడుగు లేదు. అంటే కాలం సృష్టించిన లోకాలకు అంచు లేదు, అడుగు లేదని భావం. అంచు అడుగు లేని భాండాల్లో ఉంచిరి మూడు గింజలు. ఆ మూడు గింజలు ఏంటయ్యా అంటే త్రిదోషాలు, శ్లేష్మం, పిత్తం, వాతం. ఉడక ఉడకాదు, రెండు మిడక మిడకావు. ఈ లోకాలలో జీవులతో ఆడుకోవటానికి కాలం, శ్లేష్మం, పిత్తం, వాతం అను మూడు గింజలను ప్రతి జీవిలోనూ ప్రవేశపెట్టింది. ఉడకని మిడకని మెతుకులు తినుటకు వచ్చిరి ముగ్గురు సుట్టాలు. ఆ ముగ్గురు చుట్టాలు ఎవరయ్యా అంటే ఒకటి మనస్సు, రెండు వాక్కు, మూడు కర్మ, త్రికరణాలు. అంగుళ్ళేదు, రెండు మింగుళ్ళేదు. అంటే శ్లేష్మం, పిత్తం, వాతం అనువాటికి త్రికరణాలు జీవుల చేత అనుభవింపజేస్తున్నాయి. అంగుడు మింగుడు లేని చుట్టాలు తెచ్చిరి మూడు సెల్లాలొకటి. మూడు సెల్లాలు ఏంటయ్యా అంటే ఒకటి ధర్మము, రెండు అర్థము, మూడు కామం, త్రిగుణాలన్నమాట.
చుట్టూ లేదు, రెండు మధ్య లేదు. అంచుల్లేని సన్నని బట్టను సెల్ల అంటారు. అంచు లేకుండా తెల్లగా ఉండేటువంటి ఒక క్లాత్ని సెల్ల అంటారన్నమాట. ఒకటి ధర్మము, రెండు అర్థము, మూడు కామము, త్రిగుణములు అటువంటివి సెల్లాలు. వీటిని తెచ్చిన వారు త్రికరణాలు. ఒకటి ధర్మము, రెండు అర్థము, మూడు కామములకు చుట్టూ లేదు అనగా ఒక పరిధి లేదు, మధ్య లేదు. ఇది ఈ పాట యొక్క భావం. దీని భావమేమి తెలుపుమా? దీని భావాన్ని నేను నాకు తోచిన విధంగా వివరించినాను. ఎంతో నిగూఢమైన భావాలను తమాషాగా
తేలికగా వివరించటం జరిగింది. ఇది సృష్టి లయల గురించి చమత్కారంగా భావయుక్తంగా కవిగారు మనకు తెలియజేయటం, అనసూయ గారు జానపద గేయం ద్వారా మనకు తెలియజేయటం ఈరోజు నేను మీకు వివరించటం జరిగింది. ఓపికగా విన్న మీ అందరికీ ధన్యవాదములు.